మగాడి మొహం నచ్చితే చాలదు, ప్రేమని శృంగారం చేస్తే జీవితాంతం చేయి పట్టుకుని ఉంటాడని మగాడిని మాత్రం నమ్మితే అంతే సంగతులు. కసాయిని గొర్రె నమ్మినట్టే. ఎందుకంటే ఇప్పుడు మొత్తం నరికి పోగులు పెట్టే మర్డర్ ట్రెండే నడుస్తోంది. హత్యను సింప్లిఫై చేశానని అనుకోవద్దు, ఇది దారుణం, కడు దౌర్భాగ్యం. మనుషులను గుడ్డిగా నమ్మొద్దని ముందే వార్నింగ్ ఇచ్చాను, అందుకే గుడ్డిగా నమ్మొద్దు. కావాలంటే ఢిల్లీలో అఫ్తాబ్ తన ప్రియురాలిని ఎలా ముక్కలు చేశాడో చూశాం. ఇప్పుడు దాదాపుగా ఎలాంటి హత్యే మనం ఆరవది చూడబోతున్నాం. కాకపోతే ఇక్కడ యువతి చాలా అమాయకురాలు. జార్ఖండ్లోని సాహెబ్గంజ్ జిల్లా సంతాలి మమిన్లోని ఓ గిరిజన బిడ్డ అందంగా తెల్లగా ఉంటోంది. ఆమె పేరు రబితా పహదీన్. ఈమె వయసు ఇరవై రెండేళ్లు. పొలం పనులకు వెళ్ళినప్పుడు అక్కడే ఓ కూలీ పరిచయం అయ్యాడు. అతని పేరు మహమ్మద్ దిల్దార్ అన్సారీ. ఆగస్టులో ఆమెకు మాయమాటలు చెప్పి స్నేహం చేశాడు. ప్రేమిస్తున్నానని చెప్పాడు. అతని మాటలు నమ్మిన రబిత గుడ్డిగా అన్సారీతో రిలేషన్ మెయింటైన్ చేసింది. పొలం దగ్గరే ఉన్న ఓ గుడిసెలోకి తీసుకెళ్లేవాడు. కూలి పని చేసుకుంటూనే ఆ యువతిని శారీరకంగా వాడుకున్నాడు. కొన్నాళ్లకు తనకు పెళ్లైందని చెప్పాడు ఈ అన్సారీ. అయినా నీకు రెండవ భార్యగా ఉంటాను, నువ్వంటే నాకు ప్రాణమని చెప్పింది. దీంతో అన్సారీ ఇరుకున పడ్డాడు. ఎందుకంటే అందరికి పెళ్ళై ఏడాది కూడా కాలేదు. మొదటి భార్య పేరు గులేరా. కానీ అందంగా ఉంది అని ఈ గిరిజన యువతికి కహానీలు చెప్పి లొంగ తీసుకున్నాడు. వాడుకొనైతే వాడుకున్నాడు. సులభంగా పెళ్ళైందని చెబితే రబిత వెళ్లిపోతుందిలే అని ఆశపడ్డాడు, ఆవేశపడ్డాడు. కానీ నువ్వంటే నాకు ప్రాణమని చెప్పింది. అయినా ఆమెను మోసం చేయాలని ప్రయత్నించాడు. అయితే ఈ గిరిజనులలో ఓ ఆచారం ఉంది. ఎవరైనా సరే ఒకసారి యువతిని శారీరకంగా వాడుకుంటే చనిపోయే వరకు అతనే భర్త. పెళ్లి కాని యువతిని అన్సారీ లైంగికంగా కోరికలు తీర్చుకునేందుకు వాడుకున్నాడు. ఇప్పుడు వదిలేస్తానంటే మాత్రం ఆ గిరిజనులు ఒప్పుకోరు. అన్సారీని నరికి పోగులు పెడతారు. గూడెం మొత్తం వచ్చి దాడి చేస్తోంది. దీంతో చేసేది లేక తన ఇంట్లో తన తల్లిదండ్రులు భార్యకు విషయం చెప్పాడు. అందుకు వారు ససేమేరా అన్నారు. పెళ్లి చేసుకోకుంటే రబితా తల్లిదండ్రులతో పాటు గిరిజనులు కూడా ఊరుకోరని చెప్పాడు. చివరకు తప్పని పరిస్థితులలో అందరూ ఒప్పుకోవాల్సి వచ్చింది. అలా రబిత తల్లిదండ్రుల సమ్మతితో రబితను రెండో భార్యగా ఇంటికి తెచ్చుకున్నాడు. కులాలు మతాలు వేరైనా సంప్రదాయాలను అనుసరించి గిరిజనులు రబితను అతనికి అప్పగించారు. అయితే రబిత ఇంట్లో కోడలుగా వచ్చిన తర్వాత మొదటి భార్యకు నచ్చలేదు. తల్లిదండ్రులు కూడా రబిత బట్టల నుంచి ఇతర వేష భాషలు నచ్చక ఆమెను దూరం పెట్టడం మొదలుపెట్టారు. చివరకు రబిత గొడవ పెట్టుకుని తనకంటూ ఒక గది తీసుకుని అందులోనే ఉంటోంది. ఇక ఇద్దరు భార్యలతో కలిసి కూలికి వెళ్లేవాడు అన్సారీ. అయితే ఏదో ఒక విషయంలో రబితను వేధించేవారు. ఈ అన్సారీకి పెళ్లి కావాల్సిన ఇద్దరు తమ్ముళ్లున్నారు, అమీర్, మొహతాబ్. వీరితో పాటు ఓ సోదరి కూడా ఉంది. రబిత ఇంట్లో ఉంటే వారికి సంబంధాలు కూడా రావని అడ్డు తొలగించుకోవాలి అనుకున్నారు. ఇకప్పుడే లేటెస్ట్ ట్రెండింగ్ మ్యాటర్ ఒకటి చూశారు. టీవీలో ఢిల్లీలో జరిగిన శ్రద్ధా హత్యను చూసి కొత్తగా పాలిథిన్ కవర్లతో పాటు ఎలక్ట్రిక్ రంపాన్ని కూడా కొన్నాడు అన్సారీ. డిసెంబర్ పదకొండున అర్ధరాత్రి రబిత తినే భోజనంలో మత్తుబిడల పౌడర్ కలిపాడు. భోజనాలు చేసిన తర్వాత మత్తు తట్టుకోలేక తన గదికి వెళ్లి పడుకుంది రబిత.
అలా నిద్రలోకి జారుకోగానే తన తండ్రి సోదరులతో కలిసి గొంతుకు చున్నీ బిగించి హత్య చేశారు. ఆ తర్వాత ఇంటి వెనుక భాగానికి తీసుకెళ్లి ఎలక్ట్రిక్ రంపంతో పద్దెనిమిది భాగాలుగా మృతదేహాన్ని కోశారు. పాలిథిన్ కవర్లో చుట్టి దగ్గరలోని అటవీ ప్రాంతంలో విసిరేసి వచ్చారు. అయితే ప్రతిరోజు ఏదో ఓ సమయంలో ఇంటికి ఫోన్ చేసే రబిత వరుసగా రెండు రోజులు కాల్ చేయకపోవడంతో తండ్రి ఆమె ఇంటికి వచ్చి ఆరా తీశాడు. అయితే ఇంట్లో గొడవ పెట్టుకుని మీ దగ్గరకే వెళుతున్నానని చెప్పిందని అన్సారీ రబిత తండ్రికి చెప్పాడు. దీంతో వారికి అక్కడే అనుమానం మొదలైంది. అయినా సరే బంధువులకు ఫోన్ చేసి కనుక్కున్న ఆమె ఆచూకీ ఎక్కడా లభించలేదు. చివరికి బోరియో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు విచారణ చేస్తుండగానే అటవీ ప్రాంతంలోకి వేటకు వెళ్లిన గిరిజనులు తమ వేట కుక్కలు పాలిథిన్ కవర్లోని మనిషి మాంసాన్ని చూసి తినడం మొదలుపెట్టాయి. ఆ పాలిథిన్ కవర్లో మనిషి చేతులు కనిపించాయి. వాటిని చూడగానే పోలీసులకు సమాచారం ఇచ్చారు వారు. పోలీసులు వచ్చి వాటిని స్వాధీనం చేసుకుని డిఎన్ఏ పరీక్షకు పంపారు. ఇక మిస్సింగ్ కేసు నమోదు కావడంతో కుడి చేతి మీద ఉన్న పచ్చబొట్టును చూసి ఆ మృతదేహం రబితదేనని గుర్తించి తల్లిదండ్రులు బోరమన్నారు. అన్సారీతో పాటు అతని తండ్రి, ఇద్దరు సోదరులను అదుపులోకి తీసుకొని వేరువేరుగా తమదైన శైలిలో విచారణ చేయడంతో తామే చంపామని ఒప్పుకున్నారు. తమ మతం కాదని హత్య చేశాం, ఇక మొదటి భార్య కూడా పుట్టింటికి వెళ్లిపోతానని బెదిరించడంతో పాటు మిగతా వారితో కూడా రబిత కారణంగా గొడవలు మొదలయ్యాయి. హాయిగా ఉంటున్న కుటుంబంలో రబిత వచ్చిన తర్వాత గందరగోళంగా తయారైంది. అందుకే అందరూ కలిసి చంపామన్నారు. మరి పెళ్లైన అక్రమ బంధం ఎందుకు పెట్టుకున్నావంటే మాత్రం ఈ అన్సారీ నుంచి సమాధానం లేదు. చివరకు అన్సారీతో పాటు అతని మొదటి భార్య, తల్లిదండ్రులు, ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లితో పాటు రంపం కొనిపెట్టిన అతని మామను కూడా అరెస్టు చేసి జైలుకు తరలించారు పోలీసులు. మొత్తం కుటుంబం ఇప్పుడు చెప్పకూడు తింటోంది. రబిత మృతదేహానికి సంబంధించిన మొత్తం పన్నెండు శరీర భాగాలను పోలీసులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. మిగతా వాటి కోసం వెతికినా దొరకలేదు. అలా శ్రద్ధ హత్య చూసి అమాయకురాలైన గిరిజన యువతిని నమ్మించి వాడుకుని పెళ్లి చేసుకుని చంపాడు ఈ నరహంతకుడు. తమకు ఇంట్లో కూతురున్న అమాయకురాలైన రబితను దగ్గరుండి చంపించారు అన్సారీ తల్లిదండ్రులు. వీరి ఇంటిపై గిరిజనులు దాడి చేసి హంతకులను చంపుతామని ఆందోళనకు దిగారు. చుట్టూ గుమిగుడేశారు. అదృష్టం కొద్దీ పోలీసులు వీరిని అరెస్టు చేసి జైలుకు తరలించారు. చివరకు జిల్లా ఎస్పీ స్వయంగా వచ్చి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో శాంతించారు. ఈ ఘటన ఇప్పుడు జార్ఖండ్ లో సంచలనంగా రేపుతోంది. మరి ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండి కూడా టీవీలో వచ్చిన ట్రెండింగ్ మర్డర్ చూసి ఇలా హత్య చేయడం నేర్చుకుని మరీ చంపేశారు. మరి ఇలాంటి వారికి ఏం శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.